ఎప్పటి లాగే ఓ రోజు మన్ కీ బాత్లో దేశ ప్రధాని నరేంద్ర మోదీ ప్రసంగం. ఉన్నట్టుండి మోదీ నోట ఆ యువకుడి పేరు. అతడే రాజ్ కుమార్ నాయక్. అది విన్న ఆ యువకుడికి పట్టలేనంత ఆనందం. కళ్ళల్లో ఒక్కసారిగా నీళ్లు తిరిగాయి. ఎక్కడో మారుమూల పల్లెల్లో ఉన్న తనను ప్రధాని గుర్తు చేయడమేమిటని ఉబ్బితబ్బిబ్బైపోయాడు. ఆ తర్వాత ప్రధాని నుంచి ఆహ్వానం అందుకొని అవార్డు సొంతం చేసుకున్నాడు. అయితే ఈ ఘనత వెనుక మామూలు కష్టం లేదు. జీవితంలో తనకు ఎదురైన కష్టాలను తట్టుకోలేక చనిపోయేందుకు కూడా సిద్ధపడి ఇప్పుడు దేశ ప్రముఖుల చేత ప్రశంసలు అందుకునే స్థాయికి చేరాడు రాజ్ కుమార్. మరి ఆయన సాధించిన ఘనత ఏమిటి? అది ఆయనకు ఎలా సాధ్యమైంది? ఆ విశేషాలు ఈ కథనంలో చూద్దాం.
పేరిణి Telangana ప్రాచీన సంప్రదాయ నృత్యకళ. కాకతీయ కళా వైభవంలో ఓ వెలుగు వెలిగిన నాట్యం. అలాంటి వైవిధ్యభరితమైన నృత్యకళను కెరియర్గా ఎంచుకున్నాడు ఈ యువకుడు. నేర్చుకున్న కళను ప్రపంచవ్యాప్తం చేయాలని విదేశాల్లోనూ శిక్షణ ఇచ్చాడు. Telangana భాషా సాంస్కృతిక శాఖతో కలిసి వందలాది ప్రదర్శనలు చేశాడు. తన కళా ప్రతిభతో ప్రధాని మోదీ సహా ప్రముఖుల నుంచి ప్రశంసలు అందుకున్నాడు ఈ కళాకారుడు.
తరికిట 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 తాం దిట్ట దిట్ట దీం దీం దిట్ట దిట్ట దీం దీం తరికిట తాం తరికిట దీం దిట్ట దిట్ట దీం దీం దిట్ట దిట్ట దీం దీం తరికిట తాం తరికిట దీం తరికిట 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 దీం తాం తరికిట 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 దీం తాం దీం తాం తోం తరికిట తాం దీం తాం తోం తరికిట తాం తరికిట తరికిట తాం తరికిట తరికిట తాం తరికిట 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 తాం తరికిట తరికిట తాం తరికిట తరికిట తాం తరికిట తరికిట.
ఇక్కడ శిక్షణ ఇస్తున్న ఈ యువకుడి పేరు ధరావత్ రాజ్ కుమార్ నాయక్. సూర్యాపేట జిల్లా బీబీగూడెం స్వస్థలం. పాఠశాల రోజుల్లో జానపదాలపై ఆసక్తి పెంచుకున్నాడు. బాబాయి సహకారంతో అఫ్జల్ పాషా వద్ద ఆంధ్ర నాట్యాన్ని నేర్చుకున్నాడు. ఆ తర్వాత వరంగల్లోని పోతన విజ్ఞాన పీఠంలో నాట్య గురువు పద్మశ్రీ నటరాజ రామకృష్ణ నిర్వహించిన 45 రోజుల పేరిణి శిక్షణ తరగతులకు హాజరయ్యాడు. ఆ శిక్షణ తన జీవితాన్ని మలుపు తిప్పిందని చెబుతున్నాడు.
మొదటగా నా స్కూల్ ఏజ్లో జానపదాన్ని అభ్యసించాను. దాని తర్వాత గురువుగారైన అఫ్జల్ పాషా గారి దగ్గర ఆంధ్రనాట్యాన్ని నేర్చుకుంటూ తద్వారా అక్కడి నుంచి వారి గురువులైన కళాకృష్ణ గారు, బండి కుమార్ గారి ఆధ్వర్యంలో ఓరుగల్లులో పుట్టిన పేరుని దాంట్లో నాకు నేర్చుకునే అవకాశం లభించి అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ 45 రోజుల శిక్షణ శిబిరంలో నా పేరిని ప్రస్తావన మొదలైంది. ఆ ప్రస్తావన చాలా అద్భుతమైన స్థాయిలో ఈరోజు ముందుకు సాగింది. వాస్తవానికైతే మా బంజారా కుటుంబంలో తీజ్ పండుగని జరుపుకుంటాము 9 రోజులు నవరాత్రులుగా. ఆ నవరాత్రుల్లో మేము ప్రతిరోజు మా సాంప్రదాయ సంబంధించి నా నృత్యాలను చేసేవాళ్ళం. దానికి అనుగుణంగానే నాకు జానపదం అనేది అందులో నుంచి అలవాటు అయి ఉండే. అమ్మ నాన్న కూడా ఎప్పుడు కూడా అట్లా పండగలకు వచ్చిన సందర్భానికి మేము చేస్తూ ఉండేవాళ్ళం. అక్కడి నుంచి ఇంట్రెస్ట్ పుట్టి ఏదైతే నేను మా గ్రామంలో ఉన్న స్కూల్లో చదువుకునేటప్పుడు జానపదాన్ని నేర్చుకున్నానో అక్కడి నుంచి మొదలైందన్నమాట.
రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రదర్శనలిస్తూ కళాభిమానులను ఆకట్టుకుంటూ పేరిని గొప్పదనాన్ని వివరించాడు రాజ్ కుమార్. ఈ క్రమంలో ఢిల్లీ వేదికగా జరిగిన గణతంత్ర వేడుకల్లో పేరిని నృత్యాన్ని ప్రదర్శించాడు. అనంతరం మలేషియా వెళ్లి 5 ఏళ్ల పాటు అక్కడి స్థానిక కళాకారులు, యువతకు పేరినిలో శిక్షణ ఇచ్చాడు. అయితే మన దేశంలోనే పేరిని నృత్యాన్ని విస్తృతంగా పరిచయం చేయాలనే సంకల్పంతో భారత్కు తిరిగొచ్చాడు.
తరికిట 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 తాం దిట్ట దిట్ట దీం ధీం దిట్ట దిట్ట దీం ధీం తరికిట తాం తరికిట ధీం దిట్ట దిట్ట దీం ధీం దిట్ట దిట్ట దీం ధీం తరికిట తాం తరికిట ధీం తరికిట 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 ధీం తాం తరికిట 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 ధీం తాం ధీం తాం తోం తరగడతాం ధీం తాం తోం తరగడతాం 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 తరగడతాం.
Telangana సాంస్కృతిక శాఖ ప్రోత్సాహంతో తన ఆలోచనలకు కొత్తదారి వెతుక్కున్నాడు రాజ్ కుమార్. 101 రోజులు ప్రభుత్వ పాఠశాలలు, గురుకులాలు, విశ్వవిద్యాలయాలు, దేవాలయాల్లో సుమారు 200 ప్రదర్శనలిచ్చి పేరిని విశిష్టతను చాటి చెప్పాడు. ఆ ప్రయత్నాలకు మంచి స్పందన రావడంతో 1000 మందితో భారీ స్థాయిలో నాట్యాన్ని ప్రదర్శించాలని భావించాడు. అయితే కరోనా అడ్డుపడి తనను ఆర్థికంగా చిదిమేసి ఆత్మహత్యాయత్నం చేసేదాకా తీసుకెళ్లిందని చెబుతున్నాడు.
ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పడి చెప్పాలంటే సూసైడ్ కేసెస్ దాకా కూడా వెళ్ళిపోవడం జరిగిందనమాట. నేను అంటే ఎవరికి ఇంట్లో అమ్మ వాళ్ళకి తెలియదు, అన్నయ్య వాళ్ళకి కూడా తెలియదు. ఈ అవసరమా లేకపోతే అసలు నేను బతకాలనా, నేను ఎవరిని అడగాలి, ఏం చేయాలి అనే చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయిన సందర్భంలో ఒక 2 సార్లు అటెంప్ట్ కూడా చేశాను. బట్ నాకు నేనే మళ్ళీ మోటివేషన్ చేసుకొని దాన్ని నిరాకరించాను. అని అదే సమయంలో ఒక చిన్న ఆన్లైన్ ప్రోగ్రామ్ వచ్చింది, ఆనందో బ్రహ్మ అని. ఒక మెడిటేషన్ గురువు గారు ఫోన్ చేసి ఇలా ప్రోగ్రామ్ చేయాలి ఆన్లైన్లో, 3000 రూపాయలు ఇస్తారు అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి పిల్లల్ని అందరినీ గ్యాదర్ చేసుకొని ఆ ప్రోగ్రామ్ చేశాను.
ఆ ప్రోగ్రాం ద్వారా తెలియని ఒక ఎనర్జీ అనేది ఫామ్ అయిందని నేను భావించాను. అడుగు మళ్ళీ ఎప్పుడైతే వేశానో అక్కడి నుంచి ఏనాడు కూడా మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోలేదు.
వైవిధ్యభరితంగా రాణిస్తూ ఇప్పటి వరకు సుమారు 3000కు పైగా ప్రదర్శనలు చేసి పేరిణి నాట్యానికి కొత్త సొబగులు అద్దుతున్నాడు రాజ్ కుమార్. అలాగే తన వద్ద నాట్యం నేర్చుకుని ప్రతిభావంతులయ్యే వారికి ఆర్థిక సాయం చేస్తుండడం విశేషం. బీటెక్, ఎంటెక్ సహా వివిధ ఉద్యోగాలు చేస్తూ నాట్యమంటే అభిరుచి, ఆరాధన ఉన్న సుమారు 30 మందికి ఉచితంగా శిక్షణ ఇస్తున్నారు రాజ్ కుమార్.
పేరిణి అనేది ఎప్పటి నుంచో ఉన్నది. ఇప్పటి కాలంలో చాలా ఫేమస్ అనేది కూచిపూడి అండ్ భరతనాట్యం డాన్సెస్. కానీ పేరిణి అనేది ఎప్పటి నుంచో ఉంది, అది చాలా మందికి తెలీదు. సో ఈ విషయం నేను తెలుసుకొని మాస్టర్ రాజ్ కుమార్ గారు ఎప్పుడైతే పేరిణి డాన్స్తో ఇట్లా ఫేమస్ అవుతున్నారో అప్పటి నుంచి నాకు చాలా ఇంట్రెస్ట్ వచ్చింది పేరిణి నేర్చుకోవాలి అని చెప్పి. పేరిణి నేను పాస్ట్ 4 ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నాను. పేరిణి డాన్స్ చేస్తున్నంతసేపు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అంటే శివుడి తాండవం ఏ విధంగా అయితే ఉంటుందో పేరిణి చేస్తున్నంతసేపు ఆయన మన మీద పుంజుకొని వచ్చి నాట్యం చేస్తున్నట్టుగా అనిపిస్తుంటుంది మనకి.
ఒకరోజు మా గురువు గారు రాజ్ కుమార్ గారి యొక్క నృత్య ప్రదర్శన చూశాను. ఎప్పుడైతే అది చూశానో నాకంటూ నేను కూడా నేర్చుకోవాలి, నేను కూడా ఆ గురువుగారు అంత లెవెల్కి ఎదగాలని నాకు ఒక కోరిక అనేది వచ్చింది. ఆ కోరిక వల్ల నేను 10వ తరగతి ఉండగానే నేను నేర్చుకోవడం మొదలుపెట్టాను. మా గురువుగారు కూడా మాకు ఉచితంగానే నేర్పించారు.
ఈ కళలు అనేది అద్భుతమైన నైపుణ్యాన్ని దాగి ఉన్న, అంటే ఒక టాలెంట్ని దాగి ఉంటుంది. కళ అనగానే మనకు నైపుణ్యత గుర్తొస్తుంది. సో ఈ కళల్లో చాలా అద్భుతాలు ఉంటాయి. తప్పనిసరి ఇది విద్యార్థి దశ నుంచి తీసుకురావాలనే గొప్ప విషయాన్ని పద్మశ్రీ డాక్టర్ నటరాజ రామకృష్ణ గారు అన్నారు. అదే విషయాన్ని నేను బలంగా పట్టుకొని ముందుకు వెళ్తున్నాను. సో వీటిలో ఉన్నది ఏంటంటే కళ అనగానే మనకు టాలెంట్ అని గుర్తొస్తుంది కాబట్టి తప్పనిసరి ప్రతి విద్యార్థి కూడా ఈ సాంస్కృతిక కార్యక్రమాలు, ఈ కళారంగంలో ఏదో ఒక దాన్ని నేర్చుకోక తప్పదు అని చెప్పేసి నేను చెప్తున్నాను సార్. సో ఆ విధంగానే నేను నేర్చుకోవడం జరిగింది. ఆ విధంగానే నేను ఎంతోమంది కళాకారులకు కూడా అదే విషయాన్ని వాళ్ళకు తెలియజేస్తూ వారిని ఈ సాంస్కృతిక కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అయ్యేటట్టు చేస్తూ నేను ముందు తీసుకెళ్తాను.
Telangana శాస్త్రీయ నృత్య రూపకమైన పేరిణి నృత్యాన్ని బతికించేందుకు రాజ్ కుమార్ చేస్తున్న కృషికి పలు పురస్కారాలు, ప్రశంసలు దక్కాయి. కేంద్ర ప్రభుత్వం ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ యువ పురస్కారంతో సత్కరించింది. ఇటీవల మన్ కీ బాత్ లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సైతం ఆయన్ను అభినందించారు.
पुरस्कार के एक और विजेता राजकुमार नायक जी ने Telangana के 31 जिलों में 101 दिन तक चलने वाली पेरिनी ओडिसी का आयोजन किया था। आज लोग इन्हें पेरिनी राजकुमार के नाम से जानने लगे हैं। पेरिनी नाट्यम भगवान शिव को समर्पित एक नृत्य है।
जो काकतीय डायनेस्टी के दौर में काफी लोकप्रिय था। इस डायनेस्टी की जड़ें आज के Telangana से जुड़ी हैं।
ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా రాజ్ కుమార్ ప్రతిభను గుర్తించి సన్మానించారు. అయితే క్రీడాకారుల తరహాలోనే కళాకారులను గుర్తించి తగిన ప్రోత్సాహకాలందించాలని విజ్ఞప్తి చేస్తున్నాడు రాజ్ కుమార్.
నాకు అందిన గొప్ప అవకాశం 2020 నాటి సంవత్సరానికి సందర్భంగా ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ అనే యువ పురస్కారం, నేషనల్ అవార్డు, అంటే 40 సంవత్సరాలలోపు ఉన్న వారికి ఇది ఒక ప్రెస్టీజియస్ అవార్డు. ఆ అవార్డు నాకు రావడం చాలా ఆనందంగా అనిపించింది. దేశ ప్రధాని నా 101 రోజుల కార్యక్రమాన్ని వివరిస్తూ నా పేరుని సంబోధిస్తూ చెప్పడం నాకు చాలా ఆనందంగా అనిపించింది ఆ రోజు. అంటే నేను ఏనాడు కూడా నేను నాయక్, ఒక బంజారా కుటుంబానికి సంబంధించిన వ్యక్తిని ఎక్కడ కూడా చెప్పలేదు. ఎందుకంటే సమస్తం ఒక్కటే అని భావించేవాడిని, చిన్నప్పటి నుంచి అదే ఫీల్తో ఉండేవాడిని. మొట్టమొదటిసారి ప్రధాని గారు అది సంబోధించి చెప్పినప్పుడు తెలియని ఒక ఆనందం అనిపించింది. నా జాతికి నేను అది ఇచ్చిన గౌరవమో ఏమో తెలియదు, బట్ ఈ శాస్త్రీయాన్ని నేర్చుకొని నిలదొక్కుకోవాలి, ఇందులో ఇంత స్థాయికి రావాలన్నా కానీ చాలా కష్టం. అలాంటిది ఇలాంటి బంజారా కుటుంబం నుంచి వచ్చి నేను నిలదొక్కుకున్నా అంటే నాకంతా ఈశ్వరుడు ఇచ్చిన వరంగా భావిస్తాను.
రాజ్ కుమార్ కాలికి గజ్జె కట్టి కథన రంగంలోకి దూకాడంటే శివతాండవమే కనిపిస్తుంది మనకి. అందుకే ఇతన్ని పేరిణి రాజ్ కుమార్ అని పిలుస్తుంటారు. అంతలా ఆ నాట్యంలో గుర్తింపు తెచ్చుకున్నాడు. ఓ పూట పిడికెడు అన్నం మెతుకుల కోసం తల్లితో కలిసి రైస్ మిల్లులో పనిచేసిన రాజ్ కుమార్ నేడు పేరిణి నాట్య కళాకారుడిగా అందరి చేత ప్రశంసలందుకుంటున్నాడు. అయితే కళాకారుడిగా ప్రదర్శనలే కాకుండా నమ్ముకున్న నాట్యాన్ని ప్రపంచవ్యాప్తం చెయ్యాలనే లక్ష్యంగా కృషి చేస్తున్నాడు ఈ ఔత్సాహికుడు.